సో మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి. మన ఇండియాలో పశువుల పేడ, ఆవులు బర్రెల పేడ సౌదీ అరేబియా వాళ్ళు కొనుక్కుంటున్నారు. దాన్ని ఒక పెద్ద ప్రధాన ఆదాయ వనరుగా మన ఇండియన్స్ వాడుకుంటా ఉన్నారు. సౌదీ అరేబియాలో పశువులు తక్కువగా ఉంటాయి కాబట్టి మన పశువులకు సంబంధించిన పేడని మన ఇండియా సౌదీ అరేబియాకి ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఈ సౌదీ అరేబియాలో ఈ పేడని ఏం చేసుకుంటారు అని మీకు డౌట్ రావచ్చు. సో ఈ సౌదీ అరేబియాలో మన పేడ వల్ల అక్కడ ఖర్జూరం చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఎడారి ప్రాంతం కాబట్టి ఖర్జూరం చెట్లు ఎక్కువగా ఉంటాయి. సో ఆ ఖర్జూరం చెట్లకి మన ఆవు పేడ, మన బర్రెల పేడ మంచి ఎరువుగా ఉపయోగపడతా ఉంది. ఇంకొకటి బయో ఎనర్జీగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. బయోగ్యాస్ తయారు చేస్తూ ఉంటారు ఈ పేడ నుంచి. ఇంకా బిల్డింగ్ మెటీరియల్ కూడా ఈ ఆవు పేడని, బర్రెల పేడని ఉపయోగిస్తూ ఉంటారు. సో ఒక టన్నుకి వచ్చేసి ఒక టన్ను ఆవు పేడ, బర్రె పేడకి ఐదు వేల నుంచి పదివేల వరకు మనకు పే చేస్తూ ఉన్నారు ఇండియాకి. అంటే దాదాపు సో సంవత్సరానికి సౌదీ అరేబియాతో పాటు నలభై తొమ్మిది దేశాలకు మన ఆవు పేడను, ఆ కౌ పేడను సప్లై చేసి నాలుగు వందల కోట్ల సంవత్సరానికి మన ఇండియా ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నది. ఇప్పటికైనా మీరు ఒక టన్నుకి ఐదు వేల నుంచి పదివేలు వస్తుంది. సో చిన్న స్థాయి ఫామ్ నడుపుకునే, డైరీ ఫామ్ నడుపుకునే ఒక సామాన్యుడు పది టన్నులు పంపిన యాభై వేల నుంచి లక్ష రూపాయలు. సో మీరు అర్థం కావచ్చు, ఓన్లీ పాల ఉత్పత్తుల మీదనే ఆధారపడకుండా ఆవు పేడ, బర్రె పేడ నుంచి వచ్చి సౌదీ అరేబియా రాష్ట్రాలకు ఎగుమతి చేస్తే సో టన్నుకి ఐదు వేల నుంచి పదివేలు వచ్చే అవకాశం ఉంది. సో సంవత్సరానికి నాలుగు వందల కోట్లు సో మన ఇండియా ఆవు పేడ, బర్రె పేడని ఎక్స్పోర్ట్ చేస్తా ఉంది సౌదీ అరేబియాతో పాటు నలభై తొమ్మిది దేశాలకి. సో మీకు అర్థమైంది అనుకుంటా.